So hi friends, మన గోదావరిఖనిలో అయితే యాదవ్ దున్నపోతుల ఆట అయితే సమర్పి పండగ అయితే నడుస్తుంది. వేరే లెవెల్ అయితే వేరే లెవెల్ ఉంది. గోదావరిఖని మొత్తం ఊపేసిర్రు యాదవ్స్, వేరే లెవెల్ ఉన్నది పండగ అయితే. మీకు వీడియో తీసి మొత్తం పెడుతున్నా అంటే మీ కేవలం మీకోసమే. Like, share, subscribe Nani Anand YouTube channel.
మొత్తం తెలుసులే అన్నా పేరు ఎట్ల హరి బాబన్నకు సాటి ఎవరు ఎవరున్నారు?
అలై బలై జాతరన సదరు పండగ సందడన.
అన్నా, దయచేసి పేదవాళ్ళు విన్యాసాలు పట్టుకొని వచ్చింది. మరి ఆ దున్నపోతులు పట్టుకొని మన తమ్ముళ్ళకు అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. అన్నా, దయచేసి దున్నలు ఇంకా తీసుకెళ్ళండి, మన బుల్స్ ఇంకా తీసుకెళ్ళాలి. బుల్స్ మనం దయచేసి అన్న ప్లీజ్. మరి హర్యానా బుల్స్ అన్న, దయచేసి మీరు కొంచెం దూరం ఉండండి, ప్లీజ్ దూరం.
ఇంత పెద్ద ఫంక్షన్ చేసిన టైంకి అన్ని యూత్స్ వచ్చి వచ్చి this is the very good function. I speak to English. Okay, मैं दो बात इंग्लिश में बात करना चाहता हूँ। सब यादव लोग इकट्ठा हो, इतना हमारे देश में पच्चीस परसेंट के ऊपर यादव पॉपुलेशन है।
చూసిరా ఫ్రెండ్స్, ఇది మన గోదావరిఖనిలో యాదవ్ చేసిన పండుగ అయితే వేరే లెవెల్ ఉన్నది. కాకపోతే బ్యాడ్ లక్, మా టైం మంచిగా లేదు. మన శేఖర్ గారి ఫోన్లకైతే రేజర్ లైట్ పడ్డాయి. iPhone thirteen pro, iPhone thirteen pro కాదు, ఐఫోన్ థర్టీన్ కెమెరా వీకింది. మా తమ్ముని ఫోన్ కింద పడ్డది, ఆడ పగిలింది. నా ఫోన్ పగిలింది, మూడు ఫోన్లు పగిలినాయి, రెండు ఫోన్లు పగిలినాయి, ఒకటి లేజర్ లైట్ పడ్డది కెమెరా మీద, పీకింది ఇక అది కూడా. సరే, ఏదైతే నెక్స్ట్ లెవెల్ ఉన్నది ప్రోగ్రామ్ అయితే వేరే లెవెల్ జరిగింది. Like, share, subscribe Anand YouTube channel.